నమస్తే. అయోధ్యలో భవ్య రామ మందిరం ప్రాణప్రతిష్ఠ వేడుక భరతఖండమే కాదు, యావత్ హిందూ లోకం పర్వదినముగా జరుపుకుంది. దేశ విదేశాల్లోని హిందువులను భక్తి సాగరంలో ముంచెత్తింది. ఆ ఆధ్యాత్మిక పరిమళాలు ఇంకా మనల్ని వీడకముందే మరో అద్భుతమైన వేడుక నిర్వహించుకునేందుకు హిందూ బంధువులంతా కూడా ఇప్పుడు ఏకమవుతూ ఉన్నారు. గల్ఫ్ దేశమైన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAEలోని అబుదాబీలో మరో నూతన ఆలయాన్ని త్వరలో ప్రారంభించుకోబోతున్నాం. బోచాసన్వాసి అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ్ బాప్స్ ఆలయం ప్రారంభానికి సిద్ధమైంది. ఈ ఫిబ్రవరి 14న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభం కానున్నటువంటి ఈ ఆలయం అరబ్ దేశాలతో పాటుగా మధ్యప్రాచ్యంలోనే అతిపెద్ద హిందూ దేవాలయంగా రికార్డు సృష్టించనుంది. ఇస్లామిక్ దేశంగా ఉన్నటువంటి UAEలో ఆ దేశాధ్యక్షుడు Sheikh Mohammed bin Zayed Al Nahyan ఈ ఆలయ నిర్మాణానికి భూమిని కేటాయించారు. 2019లో UAE tolerance and co existence మంత్రి షేక్ సహాయన్ ముబారక్ అల్ నహ్యాన్ ఈ ఆలయానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ఆ సమయంలో మంత్రితో పాటుగా పలువురు అరబ్ దేశ ప్రముఖులు పాల్గొన్నారు. మొత్తం 27 ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయం నిర్మితమైంది. 108 అడుగుల ఎత్తు, 262 అడుగుల పొడవు, 180 అడుగుల వెడల్పుతో ఈ మందిరం నిర్మాణమైంది. ఈ ఆలయాన్ని అబు మురీఖా అల్ రహబా సమీపంలో Dubai Abu Dhabi Sheikh Zayed highway వెంట ఇది నిర్మించారు. ఈ ఆలయంలో నిర్మాణంలో 2 గోపురాలు, 7 శిఖరాలు, 402 స్తంభాలున్నాయి. ఈ 7 శిఖరాలు UAEలోని 7 ఎమిరేట్స్ను సూచిస్తాయి. అలాగే ప్రతి శిఖరంపై భారతీయ ఇతిహాసాలు, గ్రంథాల్లోని పాత్రలను చెక్కారు. 40,000 క్యూబిక్ ఫీట్ల పాలరాయిని, 1,80,000 క్యూబిక్ ఫీట్ల ఇసుక రాయిని నిర్మాణంలో వాడారు. గల్ఫ్లో అత్యధిక వేడి ఉండటంతో దాన్ని తట్టుకునేలా రాజస్థాన్ రాజధాని జైపూర్ నుంచి పింక్ స్టోన్ తెప్పించారు. చల్లదనాన్ని పంచేలా ఇటలీ నుంచి తెప్పించినటువంటి మార్బుల్స్ వినియోగించారు. పూర్తిగా టెక్ ఫీచర్లు, సెన్సార్లను ఆలయంలో అమర్చారు. ప్రధాన ఆలయంతో పాటుగా ఉపాలయాలు, పిల్లలకు ఆట స్థలాలు, gardens, food courts, book stores, gift షాపులు ఇలా చాలా ఉంటాయి ఇందులో. ఈ ఆలయం నిర్మాణం, నిర్వహణ మొత్తం కూడా స్వామినారాయణ సంస్థ ఆధ్వర్యంలో జరుగుతోంది. మొత్తం 700 కోట్ల రూపాయల ఖర్చుతో దీన్ని నిర్మించారు. ఈ ఆలయం ప్రారంభోత్సవం ఫిబ్రవరి 14న జరగనుంది. అందుకు ఒకరోజు ముందే ఫిబ్రవరి 13న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అబుదాబికి వెళ్లనున్నారు. ఆ రోజు అక్కడి భారతీయులతో మోదీ ఇంటరాక్ట్ అవనున్నారు. సౌదీలో సుమారుగా 38 లక్షల మంది మన భారతీయ మూలాలున్నవారు ఉన్నారు. మన దేశ ప్రధాని ఏ దేశానికి వెళ్ళినా అక్కడి భారతీయులతో నేరుగా మాట్లాడేందుకు ఇష్టపడతారు. అమెరికాలో హౌడీ మోడీ కార్యక్రమం ఎలా నిర్వహించారో అబుదాబిలోని జాయద్ స్పోర్ట్స్ సిటీ స్టేడియంలో కూడా ఆహ్లాన్ మోడీ అనే పేరుతో భారీ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి తెలుగులో అర్థం ఏంటంటే స్వాగతం మోడీ అని అర్థం. ఇక ఇప్పటికే ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో రిజిస్ట్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. సుమారుగా 1,00,000 మంది పాల్గొనే అవకాశం ఉన్నటువంటి ఈ సమావేశంలో భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేలా కార్యక్రమాలు కూడా జరగనున్నాయి. కేవలం భారతదేశానికి సంబంధించిందే కాదు సనాతన ధర్మం, లేదా ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చినటువంటి ధర్మం కాదు.
పుట్టినిల్లు ఈ భారతదేశమే, ఈ విశ్వం మొత్తానికి కూడా తల్లి వంటిది అది. కాబట్టి దీనికి సూచికగా మళ్ళీ కాలచక్రంలో మన భారతీయ సంస్కృతి తిరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆలయాలు ధ్వంసం చేయబడ్డాయో ఆయా స్థలాల్లో మళ్ళీ ఈ సనాతన నిర్మాణాలు జరగటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం, కొంతమందికి జీర్ణం కాని విషయం. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.